Yeah.
no problem. Total comedy entertaining film no problem.
Yeah.
ఎందుకంటే అసలు దానికి ఎమోషన్తో కనెక్ట్ అయిపోతాడు.
Yeah.
అండ్ అందరూ actually first of all cinema చూసినప్పటి నుంచి అందరూ రైటింగ్ గురించి బాగా మాట్లాడారు. సో మీకు తెలుసు మన రైటర్ల గురించి.
బాగున్నాను.
సో
బాగునందు
నా నెక్స్ట్ సినిమా రైటర్ కూడా అతనే.
ముందే పెట్టేసుకుంటున్నారు
మన నందువే కదా.
అయిపోయిందిగా.
అవును, యాక్చువల్ మీకు హ్యాపీ ఆల్రెడీ సెట్.
ఏ
నాకు మన శ్రీను వైట్ల గారి సినిమాకి నందువే
నందు
నందు.
అది. అండ్ భాను కూడా చాలా సెకండ్ హాఫ్ మనకి అనుకున్నది మాకు ఫస్ట్
అవును, what ever అప్పుడు అనుకున్న చేంజ్
సూపర్బ్ చేంజ్ అది,
అవును
అది నాకు వచ్చి నేను అప్పుడు ఎక్కడికి ఊరెళ్ళి వచ్చాను నేను,
సూపర్బ్.
అవునవును, బైకర్ దానికి వెళ్ళి ఇటు వచ్చారు.
లాస్ట్ షెడ్యూల్ మనం చేయాల్సింది అదే అదే వేరే సినిమాకి వెళ్ళి ఇటు వచ్చా. వచ్చి మనోడు ఆబ్వియస్ అసలు మా ఇద్దరికి అసలు కథతో డిస్కషన్ ఫస్ట్ Day ఒకసారి చెప్పాడు అన్న
Yeah. Yeah.
అంతే
కథ డిస్కషన్ అంతే, ఇంకా నువ్వు చూసుకో నువ్వు ఇంకా సీన్లు ఇది అని.
ఏ రోజు ఆ రోజు సీన్లే అంతే, మార్నింగ్ రావటం అంతే
బట్ అప్పుడు ఒక్క పాయింట్ చెప్పా, ఈ రీజనింగ్ ఒక్కటే, ఇంకా ఇంకేదో ఒక్కటి ఆలోచించండి, వర్క్
Yeah.
అంతే
ఆన్ it.
Yeah.
మనోడు వచ్చిన తర్వాత సేమ్ యాజ్ cinema changes ఏంటి ఏం చేశారు అని షూటింగ్లో, అది కూడా మళ్ళీ Shooting ముందు కూడా కాదు,
Yeah. Yeah. Yeah.
షూటింగ్లోనే. అవును
షూటింగ్లోనే క్యారవాన్లో కూర్చుని ఆ రోజే ఫస్ట్ Day entry షెడ్యూల్కి
Yeah.
అవును
ఈ చేంజెస్ ఇలా ఇలా రాసాం ఇలా రాసాం అంటే ఇంకా నాకు ఫ్యూజ్ అవుట్, ఇంకా సూపర్ డిస్కషన్ నో మోర్.
అయ్యింది.
Yeah.
ఈ సినిమా నిలిచిపోయే సినిమా ఇది 200% ఎప్పటికీ.
చాలా బాగుంది.
అంటే
నేనేం చేశానంటే
సామజవరగమన ఎలా ఉంది, శతమానం, ఇలాంటి ఒక
Yeah.
అవును
జోన్లో మనం పెట్టుకున్న నవ్వుకోవాలి. ఇప్పుడు కొన్ని రెడీ డి
Yeah.
అవును
అవును అవును.
కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, అతడు ఇలాంటి మనకి ఎప్పుడు 200 times మనం చూస్తూనే
అవును అవును లేదు బోర్
చూసిన బోర్ కొట్టదు.
చూస్తా బోర్ కొట్టదు.
కొట్టదు, నవ్వుకుంటుంటాం. నేనేం చేశానంటే బేసిక్గా సార్ డబ్బింగ్కి వచ్చారు ఫస్ట్. రాగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. నేను అటు ఇటు చూసి సరే ఆగండి సార్ డబ్బింగ్ కాదు ఫస్ట్ సినిమా చూసేద్దాం తర్వాత డబ్బింగ్ ఎప్పుడు అని చెప్పి పెట్టా అంతే. సో చూసి పెన్ను పేపర్ పట్టుకొని వచ్చినారు. నాకు ఫస్ట్ ఏంటో నా సినిమా చూసినప్పుడు అందరూ పెన్ను పేపర్ పట్టుకుంటారు, ఈయన వస్తారు కిషోర్ గారు వస్తారు, ఫస్ట్ పెన్ను పేపర్ పట్టుకుని వస్తారు లోపలికి.
అంటే మళ్ళీ మర్చిపోతాం,
మర్చిపోతాం.
కరెక్టే కరెక్టే.
అంటే ఒక పాయింట్ తర్వాత
Yeah.
But మొత్తం ఈయన రాసింది నేను యాక్చువల్ ఫోటో తీసుకున్నా, రెండే రాశారు ఈయన అంతే, ఏమి రాయలే.
మర్చిపోతాం,
అదేదో అది కూడా ఏంటంటే షార్ట్ ఏదో పెట్టారు అంతే తప్ప చూసి అంతే
ఏదో ఎడిట్లో అటు ఇటు అంతేగాని అసలు ఆ సినిమా గురించి
Yeah.
ఏం లేదు.
బోర్ కొట్టింది, లాగ్.
అయిపోయి బయటకు వచ్చి ఇంకా ఆ హైలో డబ్బింగ్ చెప్పేస్తాను అనుకుంటే ఆ హైలో నేను ఈరోజు చెప్పలేదు, సినిమా అదిరిపోయింది మెల్లగా చెప్తాను.
ఈరోజు కొంచెం రిలాక్స్ అవ్వాలి చాలా రోజుల తర్వాత. ఆ రోజే చెప్పేసా లైక్ ఇది హిట్,
అవునవును
Yeah.
I'm happy చాలు, ఇప్పుడు ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తా అని డబ్బింగ్ చెప్పకుండా వెళ్ళిపోయా.
మళ్ళీ ఆయన లాస్ట్లో హైలైట్ థియేటర్ బ్లాస్ట్ ఏంటంటే అబ్బాయి ఎక్కడ పీక్ అన్నది, పీక్ ఇంకా హైట్స్
అదే ఆ డైలాగ్ పీక్ అందులో, ఇదిగో మా బంగారు కొండ అంటే అది బంగారు కొండ కాదు, అనకొండ.
ఇదిగో నా బంగారు కొండ.
అనకొండ పైన రీల్స్ చేస్తున్నా తర్వాత పేరు.
అన్నీ కూడా అది ప్రాబ్లం హెవీ అనిపిస్తుంది, మళ్ళీ ఒక లైటర్ వేలో దాని సొల్యూషన్ ఇస్తూ దాన్ని ఈజీ చేస్తూ చాలా ఒక చాలా బాగుంది.
యాక్చువల్లీ వెరీ కత్తి మీద సావు లాంటి సినిమా ఇది.
అవును అవును, ఎక్కడ
అంటే కొంచెం అటు ఇటు తీసుకుంటే అబెట్గా ఉండొచ్చు, డ్రామా కాదు కొంచెం అంటే వెరీ థిన్ లైన్.
టూ మచ్ డ్రామా అయిపోతుంది, అటు వెళ్ళిపోతే తినలేను. అవును.
అవి లైక్ ఫాదర్కి ఇంకో పెళ్ళి అవటం, ఆడి పిల్లలు కనటం, లేకపోతే నాకు జరగటం, అంటే ఏ సిచ్యువేషన్ తీసుకున్నా కత్తి మీద సావు లాంటిది. అది రైటింగ్ ఇవన్నీ ఓకే మన కథలో ఉన్నా కానీ మేకింగ్ చాలా కష్టం. Because అందరం న్యాచురల్గా చేయకపోతే, న్యాచురల్గా వీళ్ళు తీయపోతే it won't have an impact like what we are having right now.
నాకు ఇందులో ఇంకా బాగా నచ్చింది ఏంటంటే ఐదర్ పాయింట్ ప్లాట్ న్యాచురల్లే ఉంది, characters న్యాచురల్గా ఉన్నాయి,
Characters న్యాచురల్గానే.
పర్ఫార్మెన్సెస్ చాలా సింపుల్.
తీసిన తీత న్యాచురల్గా ఉంది, ఏది ఓవర్ ఎగ్జాగరేషన్ లేదు, ఏది డల్ అయిపోయింది లేదు.
అవును అవును అవును
అంటే ఆ కంటెంట్ని మన మధ్యన జరుగుతున్నట్టు ఉందన్న నిజం చెప్పాలంటే.
అవును అవును.
కాదు, మీరు మీ క్యారెక్టర్ ప్రకారం అయితే రిజిస్టర్ ఆఫీస్ లో ఇప్పుడు మీరు ఈయన ఇద్దరిని తీసుకొచ్చి హీరోయిన్లు, సో ఇద్దరులో ఎవరు బాగున్నారు చెప్పండి?
ఇద్దరిలో
ఎవరు బాగున్నారు? ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
నీకెవరు నచ్చారని అడుగుతున్నారా?
నాకు అలా నచ్చడం ఉండవు అన్న, ఎందుకంటే మీరు అసలు
నేను ఇప్పుడు వీళ్ళ మళ్ళీ
గ్రేట్ ఎస్కేప్.
కాదు కాదు కాదన్నా, ఇప్పుడు ఇద్దరు బాగున్నారు కాబట్టి నువ్వు ఇద్దరిని పెట్టావు కదా, బాగోపోతే నువ్వు పెట్టావు కదా.
అయిపోతారు.
ఇంకోటి నాకు బాగా నచ్చింది, గుళ్ళో సుదర్శన్ ఉంటుంది, నరేష్ గారు సుదర్శన్, ఆ అమ్మాయి బాగానే ఉంది కదరా అంటే, అంటే ఇద్దరు చేసుకోమంటా, అందరికి నీలాగా ఉండదు.
ఇద్దరు బాగున్నారని పెట్టుకున్నాము, కానీ అదే మీరే చేంజ్ కదా. అందరూ టూ హీరోయిన్స్ అంటే triangular love story, triangular love story అనుకున్నారు. కాదు, ఇది ట్రయాంగిల్ కాదు అని చెప్పి మనం ముందు నుంచి
నాకు దీంతో ఇంకొకటి నాకు మంచి మెమరీ ఏంటంటే అన్నయ్య, భీమవరాన్ని మా ఇంటి ఎదురుగుండానే నటరాజ్ థియేటర్, అది చాలాసార్లు చెప్పా. అందులోనే నారి నారి నడుము మురారి 100 days ఆడింది. 100 రోజులు నేను ఈవినింగ్ అయితే, పగలంటే ట్రాఫిక్ సౌండ్ల వల్ల అట్ల వల్ల ఇట్ల వల్ల తెలీదు, ఫస్ట్ షో సెకండ్ షో అద్భుతమైన మ్యూజిక్. ఆ పాటలు నేను ఆ 100 days వింటానే ఉన్నాను. ఆ తర్వాత మా ఇంటి పక్కన కళ్యాణ మండపం, సో ఆ తర్వాత జరిగే పెళ్ళిళ్ళు ప్రతి దాంట్లోనే అయ్యే పాటలు. సో నాకు ఆ ట్యూన్స్ కానీ అవి కానీ ఈ కానీ పట్టేసింది.
ట్యూన్స్ నారి నారి.
అలాంటిది అంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ టైటిల్ ఇప్పుడు ఒక రకంగా చాలా చాలా మంచి వైబ్రేషన్ ఆ టైటిల్ కూడా.
అవును నారి నారి నడుము మురారి సూపర్, వెళ్ళిపోదాం. బట్ ఒకసారి అప్పుడు ఇమీడియట్గా అనిల్ గారు చేశా, ఒకసారి ఫోన్ చేసి అడుగుదాం, మరి పెట్టేసుకుంటున్నాం కదా, ఒకసారి బాలయ్య బాబుని అడుగుదాం అంటే ఆయన చేసినట్టున్నారు, నేను చేశాను. చేసి అడిగా ఇలాగా అలాగా బాబు ఇలా పెట్టుకుందాం అనుకుంటున్నాను ఇదని. ఏ నువ్వు అడగటం ఎందుకు, ఇది నువ్వు నావాడివి, నువ్వు శుభ్రంగా పెట్టుకో అని ముహూర్తం కూడా ఆయన పెట్టారు టైటిల్.
Super super.
అదే
అంటే ఆయన షోలో చేశారు
టైటిల్ షోలో లాంచ్ చేశారు.
ఆయన అన్స్టాపబుల్ షోలో లాంచ్ చేశారు. అదంతా అయిపోయింది. మళ్ళీ నిన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు నాకు. నేనే ఫోన్ చేశాను వేరే పని మీద చేసి, ఇలాగా thank you sir, ఇలాగా బాగానే ఉందంటే, ఏయ్ ఇన్నా నా పరువు నిలబెట్టావు.
నేను అంటున్నాను, ఆయన పరువుని జాగ్రత్తగా మంచి మనసుతో ఇచ్చారు. ఆ పరువుని జాగ్రత్తగా నిలబెట్టి దానికి న్యాయం చేశారు టైటిల్ కి.
నా పరువు నిలబెట్టావు, నేను నీకు thanks చెప్పాను సార్. మీరు మరి ఆయన తెలుసు కదా ఆయన గురించి, బట్ ఇంకో నుంచి ఒక రిక్వెస్ట్ సార్ నాకు, ఇంక ఇప్పుడు నుంచి ఏ సినిమా కన్నా ముహూర్తం మీరే పెట్టాలి సార్.
ముహూర్తం మీరే పెట్టాలి.
కాసేపు నవ్వుకుంటున్నాం.
ప్యూర్ హార్ట్ తో పెడతారు కదా.
Very nice.
Sir రెండు క్వశ్చన్లు ఉన్నాయి సార్, అది బయట వాళ్ళు అన్నట్టు. మీరు హీరో గారు ప్రొడ్యూసర్ గారు బాగా డిస్టర్బెన్సెస్ అండ్ ఎలిగేషన్స్ ఉన్నాయి మీ మీద, కొట్టుకున్నారు అది ఇదని.
కొట్టుకున్నాం. ఫస్ట్ మీ ఇద్దరం కొట్టుకుంటే తెలిసేది నీకు.
మరి నేను చెప్తుంటే వినట్లేదు సార్, అందుకని మీరే చెప్తారు.
అలా కాదు. వన్ థింగ్ is, నాకు last 6 months whenever we talk, we used to talk for 1.5 hour. అది సో 1.5 అవర్లో కొట్టుకుంటే 5 నిమిషాల్లో
కొట్టుకుంటే 5 నిమిషాల్లో కొట్టుకుని ఫోన్ పెట్టేసుకుంటాం. మాకు ఇప్పుడు ఫోన్లో అంటే రకరకాలు what ever different different versions లో, యాంగిల్స్ లో.
ప్లస్ అసలు అనిల్ గారి జోలికి కూడా మేము ఎవరు వెళ్ళాం. అనిల్ గారు అంటే బాగా భయం మాకు, ఎందుకంటే ఆయన బ్యానర్ లోనే చూసారా సీన్ ఉంటది, కొట్టేస్తారేమో శివ రేంజ్ లో.
నాకు he's like more than a brother to me. ఎందుకంటే not only this, in any other aspects only we both know how much we're going through. మొన్న కూడా ఏదో అనుకుంటూ ఉన్నాం, అంటే అందరం పరిస్థితి ఎలా ఉందంటే ఇంకోళ్ళు హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా, అంటే మాక్సిమం అందరం ఫ్లష్ అవుట్ అయిపోయి ఉన్నాం, అంటే ఇన్ మెనీ డిఫరెంట్ వేస్. ఇప్పుడు అంటే అది మరి ఇప్పుడు చెప్పచ్చో లేదో మరి తెలియదు, what ever. నాకు ఇప్పుడు 6-7 ఫ్లాప్లు, 7 ఏళ్ళు అయిందా, ఒక 6 ఏళ్ళు అయిందా ఒక హిట్ వచ్చి నాకు. మన పరిస్థితి ఒకలాగా ఉంది, ఆయనకి what ever last కొన్ని సినిమాలు ఎవరెవరికి హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా లేదు. మాకు మేమే చూసుకోవాలి, మాకు మేమే చేయాలి. అండ్ నేను చాలా మంది ప్రొడ్యూసర్లకి హెల్ప్ చేశా ఇంతకు ముందు. ఎవడు తిరిగి వాడుకున్న వాళ్ళు తప్పితే ఇప్పుడు హెల్ప్ చేసినప్పుడు నా వాడు అని ఉండాలి కదా, అలా లేకుండా ఉన్నాళ్లే ఎక్కువ వాళ్ళు అయిపోయారు. సో నమ్మాలన్నా కూడా కొంచెం అట్లా ఒక తిక్క, ఒక తెలియకుండా ఒక తిక్కలోకి వచ్చేసాను నేను కూడా. బట్ అనిల్ గారికి నాకు అది ఎప్పుడు లేదు, because ఎందుకంటే మనిషిని నమ్మలేదు అనుకోవాలి, ఇంక మనం బతికి వేస్ట్.
అసలు మాకు ఎప్పుడు లేదు. అండ్
అంతే.
అదే
అంటే ఎన్నిసార్లు అన్నా మోసపోవడానికి ఓకే, కానీ ఈసారి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇంకోసారి మోసం చేసి చూడు ఎవరనుక ఇంకా అప్పుడు చూపిస్తాం.
అంతే.
ఎందుకంటే ఎన్ని రోజులు పడుంటాం.
సో
అదే నేను ఎప్పుడన్నా ఏదైనా అయితే ఒకవేళ చిన్న చిన్నవి నేను ఏం కోరుకుంటానంటే తెలిసిన వాళ్ళ మధ్యలోనే అవుతుంది బెటర్ అనుకుంటా, మళ్ళీ కలిసిపోవచ్చు ఒకలైనా.
అవును అవును.
అసలు
వాళ్ళతో
అవును,
అంటే
ఇది అది కూడా క్రియేటివ్ సైడ్ కొన్ని కొన్నిసార్లు అవ్వాలి కూడా.
Creative side creative misunderstandings okay, మోసం చేస్తే మాత్రం
creative different completely.
ఆహా.
అసలు అది
ఇంకా అది ఇంకా it's topic is over.
Sir ఇదో పెద్ద పాయింట్ క్లారిఫై చేసేయండి. మీకు సోషల్ మీడియా ఎక్కువ వాడరు మీరు, అది మాకు తెలుసు. మీరు పోస్టులు పెట్టట్లేదని మమ్మల్ని తిడుతున్నారు.
ఏం పోస్టులు పెట్టాలి? నేను ఎప్పుడు చెప్తే మన వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు పెట్టా.
ఇది ఎక్స్ ట్విట్టర్ దాంట్లో కదా, ఇన్స్టాగ్రామ్ అది మీరు పర్సనల్ గా పెట్టుకున్నారని మీరు మాకు చెప్పారు.
అవును, ఇప్పుడు ఏం పెట్టమంటారు పోస్ట్ చెప్పండి?
కాదు మీరు అదనే చెప్పండి, ఇన్స్టాగ్రామ్ is my personal అట్లా అదే దానికి మమ్మల్ని అడుగుతుంటారు.
ఏంటి పెట్టా కదా, పెట్టలేదా మనం? సార్ నేను నిజంగా చెప్తున్నా, నేను ఇన్స్టా కానీ ఈ కానీ ఏదో అప్పుడప్పుడు ఓపెన్ చేసి ఏది పెడుతూ ఉంటా.
నాకు తెలుసండి.
అది నువ్వు కాదు, నువ్వు ఎప్పుడు అడిగినా పెట్టా.
అవును,
మన విశ్వ ఎప్పుడు ఫోన్ చేసి పెట్టమని పెట్టా.
ఇక తర్వాత మేము కూడా వదిలేసాం, ఏ సర్లే ఇప్పుడు ఆయన బాబు ఆయన పెట్టర్లే అని చెప్పి మేము వదిలేసాం.
నేను అన్నీ పెట్టాం కదా, పెట్టలేదా?
కానీ
నాకు కూడా ఉంది ఆ బ్యాడ్ ఇది. అంటే నేను ఎక్కువ
అవును
సరే ఇప్పుడు దానికి ఇదిగోండి, ఇప్పుడు దానికి ఏ పోస్ట్
పెట్టను, ఎందుకంటే ఇన్స్టా కానీ ట్విట్టర్ కానీ పెట్టను.
క్లియరిటీ
మన సినిమాది ఎవరైనా ఇస్తే పెట్టమంటే అవి పెడతాను తప్ప నా పర్సనల్ పెద్ద
క్లారిటీకి నేను ఇన్స్టా ఇయ్యి చాలా తక్కువ వాడతా. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఏం పెట్టాలో చెప్తే
అది
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను పెట్టుకుంటే వెళ్ళిపోతాను, ఆయన పెట్టలేదు ఏంటి.
అదా.
అది లాట్ ఆఫ్
సరే మీరు 100 crores gross అని పెట్టండి, నేను పెడతా.
రాగానే పెట్టేద్దామండి, ఎగ్జాక్ట్గా రాగానే పెట్టేద్దాం,
అదే రాగానే సరే,
అది
వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంది.
కానీ వచ్చినప్పుడే పెట్టండి.
అంతే.
వచ్చినప్పుడే
మనం అసలు తప్పు, అసలు నేను ఇప్పుడు దాకా నా సినిమాలకి ఇప్పుడు దాకా మీరు
ఇప్పుడు వరకు పెట్టి
అవును,
అబ్జర్వ్ చేయండి, నేను ఇప్పుడు దాకా ఏ ప్రొడ్యూసర్ని ఏ లెక్కలు మీరు ఇప్పుడు నేను చేసిన ఇన్ని సినిమాలు చూసుకోండి, ఇప్పుడు దాకా ఒక్క సినిమాకి కూడా శర్వా ఇంత కలెక్ట్ చేసింది, ఇంత గ్రాసు, మేము శతమానం భవతే గ్రాసుల గురించి షేర్ల గురించి అప్పుడే మేము 100 కోట్లు చేసిన సినిమాలు అవి.
అది మీరు ఎప్పుడు లెక్కలేయలేదు. అవును, నెంబర్స్. అదే అదే. అవును
పీక్, అది చాలా
ఏది
అవును అవును
పెద్ద.
ఇది 6 ఏళ్ల క్రితం నేను చెప్తున్నా, 5 ఏళ్ళు 6 ఏళ్ల క్రితం. సో ఇప్పుడు మాట్లాడాల్సుకోవాల్సిన అవసరం లేదు, అంటే ఎందుకంటే చెప్పాలంటే అది వాళ్ళు
అవును అవును. అండ్ ఆబ్వియస్గా
అవసరం లేదు.
చేసుకుంటారు జనాలు,
ఇప్పుడు 100% షోస్ హౌస్ఫుల్, అంతకంటే ఏంటి?
అవును, అదే people are watching the
అంతే.